ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ అస్వస్థతకు గురయ్యారు అని తెలిసిన నేపథ్యంలో ఒక్కసారిగా సంగీత ప్రియులు, ఆయన అభిమానులు కాస్తంత నిరాశ చెందారు. వాస్తవానికి ఏఆర్ రెహమాన్ ఆరోగ్య పరిస్థితి మీద వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ అయితే విడుదల చేశారు. అంతేకాదు ఆమె భార్య కూడా ఏఆర్ రెహమాన్ ఆరోగ్యానికి సంబంధించి మీడియా ముందు మాట్లాడారు. వాస్తవానికి ఆదివారం ఉదయం నిద్ర లేవగానే అస్వస్థతకు గురయ్యారట ఏఆర్ రెహమాన్ను. వెంటనే ఇమీడియట్గా కుటుంబ సభ్యులు చెన్నై గ్రీమ్స్ రోడ్లోని అపోలో ఆసుపత్రిలో చేర్చారు. వైద్యుల బృందం ఆయనకి అత్యవసర వైద్య పరీక్షలు నిర్వహించింది. శరీరంలో నీటి శాతం తగ్గిపోవడంతో ఏఆర్ రెహమాన్ కాస్తంత అస్వస్థతకు గురయ్యారు అనేది, ఇప్పుడు ఆయన ఆరోగ్యం చాలా నిలకడగా ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్పుకొచ్చారు. అయితే వరుస ప్రయాణాల కారణంగా ఏఆర్ రెహమాన్ డీహైడ్రేషన్ గురయ్యారు అనేది ఆయన సోదరి ఏఆర్ రెహానా మీడియాకు చెప్పుకొచ్చారు. అదేవిధంగా తన తండ్రి సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి చేరాలని ప్రార్థన చేసిన అభిమానులకు, సినీ రాజకీయ ప్రముఖులకు ధన్యవాదాలు చెప్పారు. తండ్రి ఆరోగ్యంగా ఉన్నారు అనేది ఏఆర్ రెహమాన్ కొడుకు అమీన్ కూడా చెప్పారు. అయితే ఏఆర్ రెహమాన్ సతీమణి సైరాబాను కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. ఏఆర్ రెహమాన్ అస్వస్థకు గురయ్యారు అన్న వార్త విని ఆందోళన చెందాను. ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలి అని కోరుకుంటున్నాను. అయితే తనను మీడియా కానీ కొంతమంది ఏఆర్ రెహమాన్ మాజీ సతీమణిని పిలుస్తున్నారట, దయచేసి అలా పిలవద్దు అని చెప్పారు. తను ఇంకా మాజీ సతీమణి కాలేదు, చట్టబద్ధంగా మేమిద్దరం విడిపోలేదు, మా బంధం ఇంకా కొనసాగుతుంది, అందుకని నేను ఇంకా ఆయనకి భార్యనే అంటూ ఆ భార్యాభర్తల సంబంధం అయితే ఇంకా కొనసాగుతుంది అంటూ కూడా ఈ సందర్భంగా ఒక క్లారిటీ ఇచ్చారు.